పూజ సమయంలో ఎటువంటి తప్పులు చేయకూడదంటే ఈ వీడియోని లాస్ట్ వరకు చూసేసేయండి.
పరమశివుడిని పూజించేటప్పుడు చేయకూడని ఐదు తప్పులు. ఓం నమఃశివాయ. భోళాశంకరుడు శివుడు, భక్తుడి హృదయమే ఆయన ఆలయం. కానీ మనకు తెలియక చేసిన చిన్న తప్పులు sivaanugraham దూరం చేస్తాయి. మొదటి తప్పు, శివలింగానికి తులసి ఆకులు అర్పించడం. తులసి విష్ణువుకు ప్రీతికరం, శివుడికి మాత్రం బిల్వపత్రం అత్యంత ప్రియమైనది. రెండవ తప్పు, అపవిత్రమైన నీటితో అభిషేకం చేయడం. శివలింగానికి ఎప్పుడూ శుభ్రమైన నీరు లేదా గంగాజలం మాత్రమే అర్పించాలి. మూడవ తప్పు, సూర్యాస్తమయం తర్వాత శివలింగాన్ని తాకడం. ఆ సమయంలో దర్శనం మాత్రమే, స్పర్శ కాదు. నాలుగవ తప్పు, అభిషేకం చేసిన వెంటనే ఆలయం విడిచిపెట్టడం. కొన్ని క్షణాలు ధ్యానం చేస్తేనే శివకృప సంపూర్ణంగా లభిస్తుంది. అయితే శివకృప సంపూర్ణంగా లభిస్తుంది. ఐదవ తప్పు, అహంకారం, కోపం మనసులో దాచుకుని పూజ చేయడం. శివుడు భోళాశంకరుడు, నిజమైన భక్తి ఉంటే చాలు. సోమవారం రోజున శుద్ధ మనసుతో sivapooja చేస్తే మనశ్శాంతి, పాపక్షయం, కుటుంబ శ్రేయస్సు అన్నీ శివుడే ఇస్తాడు. ఓం నమః శివాయ.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.